పార్టీని భుజాలెత్తుకోవడం నేరమా? లేదు, ఈ యొక్క అధ్యక్షుడు మా పవన్ కళ్యాణ్ గారు కూటమి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి గారిని ప్రకటించిన వెంటనే ఒక మాట తన నష్టపోయినటువంటి రాజకీయ జీవితం గురించి ఏమాత్రం ఆలోచించకుండా, ఒక్క మాట కూడా వెనుచొరకుండా మా అధినేత ఇచ్చినటువంటి నిర్ణయమే మాకు శిరోధార్యమని అశోక్ రెడ్డి గారికి మద్దతు తెలియజేయడమా అని తప్పు? ఏ తప్పు చేశాము? ప్రజల పక్షం నిలబడ్డమే మేము చేసిన తప్ప మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి రౌడీయిజానికి ఎక్కడ ప్రతి జన సైనికుడు కూడా 100 తోపులతో సమానం. ఒక్క తోపు అరతోపు కాదు, 100 తోపులతో సమానము. ఎవరు కూడా ఇక్కడ భయపడే ప్రశ్నే జరగదు. మీకు ఎప్పుడు కూడా ఒకటే మేము విన్నవించుకుంటున్నాము, మీరంటే గౌరవం ఉంది మాకు. కాబట్టి రాష్ట్ర కార్యదర్శిగా మీరంటే గౌరవం ఉంది. ఇప్పుడు కూడా ఇప్పుడైకైనా మించిపోయిందేం లేదు. ప్రతి జన సైనికుడు కూడా పార్టీకి స్టాండుకు లోబడి పనిచేస్తున్నాము. రాబోయేటువంటి ఎలక్షన్స్లో గిద్దలూరు నియోజకవర్గం ప్రతి జన సైనికుడు కూడా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి ముత్తుముల అశోక్ రెడ్డి గారిని గెలిపించడానికి జనసేన సైనికుల తర్వాత తరపున సిద్ధంగా ఉన్నారు. మీరు కూడా మీ శక్తి వంచన లేకుండా రాష్ట్ర స్థాయిలో కృషి చేసి అందరం కలిసి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరచాలని మేము.